नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఇప్పుడు గత ప్రభుత్వము కేసీఆర్ చీరలు ఇచ్చిండు, చీరలు ఇచ్చిండు.
గత ప్రభుత్వం ఉన్నప్పుడు చీర ఇచ్చిండు. అప్పుడు వాళ్ళకు
కానీ ఎప్పుడు అందరు ప్రభుత్వం మీదనే డిపెండ్ కావాలని ఏముంది మీరు? నాకు నేను ఎందుకు అడుగుతానంటే ఇప్పుడు ఆ, ఉమ్,
ప్రభుత్వం మీద డి డిపెండ్ కావాలంటే ఏం లేదు. కానీ ఆ ప్రభుత్వం మీదనే ఆధారపడింది అని అంటారు కదా.
ఆ, ప్రభుత్వం మీద ఎందుకు ఆధారపడాలి
ఇక ఆధారపడాలంటే మా సొంతం చేసుకునేంత లేరు కదా.
అంటే నేను ఎందుకు అంటున్నా అంటే ఇప్పుడు ఇప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ అప్పుడు బతుకమ్మ చీరలు అని నేత కార్మికులకు ఉపాధి దొరికింది. ఇప్పుడు అది లేదు, పథకం లేదు, కాంగ్రెస్ గవర్నమెంట్ చేంజ్ అయిపోయింది.
అప్పుడు చేంజ్ అయిపోయింది.
ఇప్పుడు మళ్ళా కా- అదే రకంగా మనం ఎందుకు అలవాటు పడాలంటే మనం కూడా కొత్తగా ఆలోచించాలి కదా, మనం కూడా ఇంకా వేరే చేసుకోవాలి కదా.
కొత్తగా ఆలోచించి ఇంకా వేరే వేరే ఏదన్నా చేసుకోవాలి అని అంటున్నా కదా.
అంటే నేను ఏమంటున్నా అంటే ప్రభుత్వాన్ని విమర్శిస్తలేను, ఒక్కొక్క ప్రభుత్వం ఆలోచన విధానాలు ఒక రకంగా ఉంటాయి, అందరు ఒకటే తీరు ఉండాలి.
ఉంటే కానీ ఆ పెట్టుబ ఇక వాళ్ళు ఇవ్వరు వాళ్ళు ఇచ్చారు కాబట్టి నడిపించారు. ఇప్పుడు మన పెట్టుబడి లేదు కాబట్టి ఇప్పుడు ఆ కూడా అవుతుంది అట్లా.
ఉమ్, ఉమ్. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే అది ఇప్పుడు దాదాపు నేత కార్మికులు అందరినీ నేను ఇంటర్వ్యూ చేస్తున్నాను.
అది
ప్రతి ఒక్కరు ప్రభుత్వం ప్రభుత్వం అంటారు. ఇప్పుడు మనం పుట్టినప్పుడు అయితే ఈ ప్రభుత్వాలు మళ్ళీ సహకరించలే కదా.
సహకరించలేదు.
ఇప్పుడు వచ్చిన పథకాలు మన తెలంగాణలో ఉన్నాయి పథకాలు ఇవి, బయట రాష్ట్రాలలో లేవు.
మన తెలంగాణలో మన రాష్ట్రంలో లేవు.
మళ్ళీ ఇలా మన పద్మశాలి సామాజిక వర్గంలో
కానీ మనం పెట్టుకునే వాళ్ళే ఇవ్వాలి, మనమే నడపాలన్నట్టు ఉన్నది ఇప్పుడు.
ఇప్పుడు పద్మశాలి సామాజిక వర్గంలోనే ఈ సమస్యలు ఉన్నాయి.
సమస్య
వేరే ఇతరత్ర వాళ్ళు ఉన్నారు, వాళ్ళది వాళ్ళు యాక్టివ్గా పనిచేసుకుంటారు. ఇప్పుడు ఏంటంటే బతుకమ్మ చీరలు అనేటి అప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు కేసీఆర్ ఏం చేసిండంటే వీళ్ళకు ఉపాధి దొరుకుతుంది, పాపం చీరలు ఇచ్చిన ఆలోచన ఉంటుందని వాళ్ళ ఆర్గనైజేషన్లో వాళ్ళ గవర్నమెంట్ ప్రణాళికబద్ధంగా ఇచ్చారు.
చీరలు ఇచ్చిన ఆలోచన ఉంటుంది. వాళ్ళు ఇచ్చిన
మనకు అప్పుడు పది రూపాయలు ఎక్కువ సంపాదించుకున్నాం. ఇప్పుడు అవే చీరలు ఇవ్వాలంటే ఈ గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేయాలంటే ఆ చీరలు ఇవ్వాలా అని కాన్సెప్ట్ లేదు కదా.
అంతే.
అంటే ఇప్పుడు నేనేమంటున్నా అంటే ప్రభుత్వం ప్రభుత్వం అంటే ప్రభుత్వం అనేది వాళ్ళు ఒక రోడ్ వేస్తారు ప్రభుత్వం అనేది, దాని మీద మనం ట్రాక్ పోవాలి. ఇప్పుడు ప్రభుత్వం రోడ్ వేసినాక బండి కొనియాలి, మనకు హెల్మెట్ పెట్టాలి, ఇవన్నీ అంటే కలవదు కదా.
అది కొని అన్నీ మన
మనం భూమి మీద మనిషిగా పుట్టినందుకు మన మనం అప్డేట్ చేసుకోవాలి, అంతేగాని ప్రభుత్వం మీదే డిపెండ్ కావాలనే ఆలోచన విధానాలు మారుకోవాలి.
మనం ఉపాయం చేసుకోవాలని అంటున్నాను. మనం ఉపాయం చేసుకోవాలి ఆలోచన.
ఎందుకంటే మనం ఇప్పుడు ఇదే రకంగా వెనుకబడిపోయినాం. ప్రభుత్వం ఇస్తుంది, ప్రభుత్వము పథకాలు అనేవి అమలు అవుతాయి, కానీ మనం కూడా చేసుకుంటూ పోతే అప్డేట్ అవుతాం.
అదే.
ఇప్పుడు డబల్ బెడ్రూమ్ వాళ్ళే ఇచ్చే, ఇప్పుడు ఇవన్నీ వాళ్ళే ఇచ్చినాక నువ్వు మన జీవితంలో మనం కూడా కష్టపడి ఒక ఇల్లు నిర్మించుకోవాలి కదా. నేనేమంటున్నా అంటే వాళ్ళే గవర్నమెంట్ నుంచి అన్నీ ఇవ్వాలంటే మనం ఎప్పుడు ఎదుగుతాం? అంటే మానవుడి భూమి మీద పుట్టినాక వాడు చదువుకొని విజ్ఞానవంతుడు అయినాక ఆ తెలివితోని కొద్దిగా ఆర్థికంగా వెసులుబాటు అయ్యి కొద్దిగా ఎదగాలి, సమకూర్చుకోవాలి, ఒక సొంత ఒక జాగ అనుకోవాలి, ఓ ఇల్లు కట్టుకున్న ఆలోచన ఉండాలి.
ఏ
అన్ని ప్రభుత్వమే అంటే మనిషి లేజీ అవుతాడు, సోమరి అవుతాడు.
అవుతారా?
ఇది మానుకోవాలి.
ఇవన్నీ
ఎందుకంటే కొంత మీరు కూడా చదువుకున్న నాలెడ్జ్ ఉంది, పిల్లలు చదువుకున్నారు, వాళ్ళ నాలెడ్జ్ కూడా వాడు అవకాశం ఇవ్వాలి కదా వానికి కూడా. ఇప్పుడు మీరు అప్డేట్ అయ్యారు, మన పిల్లల్ని కూడా అప్డేట్ చేయాలంటే వాళ్ళు ప్రభుత్వ పథకాలు ఇస్తుంది, అది కొంత మనకు వెసులుబాటు ఇస్తుంది.
అదే
ఇంకా మన నాలెడ్జ్తో ఇంకా కొద్దిగా ముందుకు పోతే ఏమవుతుందంటే ఈ ఆత్మహత్యలు, ఆకలి చావులు ఉండయి.
మన సొంతంగా కొద్దిగా ముందుకు పోవాలని అన్నాను.
పోవాలి. ఇప్పుడు ప్రభుత్వం అంటుంది, ఇప్పుడు ఈ ప్రభుత్వం ప్రభుత్వం అంటే వాళ్ళు ఒక ఇన్ని డెవలప్మెంట్స్ ఆర్గనైజేషన్లా ఇచ్చిర్రు. అప్పుడు ఇరవై ఐదు వేలు ముప్పై వేలు వచ్చినాయి బతుకమ్మ చీరలు అప్పుడు, ఇప్పుడు వస్తలేవు.
ఇక్కడ
ఇప్పుడు మనం ఉన్నదే మూడు కాలాలు ఉంటాయి. ఇప్పుడు చలికాలం, ఎండాకాలం, ఈ కాలాలకే మనం అనుగుణంగా ఉంటాం. అంటే ఆర్థిక సమస్యలు, స్ట్రగుల్స్ వచ్చినప్పుడు కూడా తట్టుకోవాలి. ఆత్మహత్యలు అనేవి పరిష్కారం కావు. అంటే నేను ఎందుకు అంటున్నా అంటే ఆత్మహత్యలు పరి ముందుకోవాలి, పోరాడాలి. మనకు మానవ జీవితం ఇచ్చిందంటే ఇవి పిల్లలు, సంసారం, ఇవన్నీ ఏంటంటే పోవాలి. దీనికి ఏదో భయపడి చావడానికి ఈ కాన్సెప్ట్ కాదు. ప్రభుత్వం ఇస్తుంది పథకాలు, కొద్దిగా మనం కూడా ఇంకా కొద్దిగా ఆలోచన విధానం ముందు పెట్టి ఇంకా కొద్దిగా డెవలప్ అయ్యే అభిప్రాయం ముందుకు తీసుకురావాలి. అంతేగాని మొత్తం ప్రభుత్వమే ఆదుకోవాలంటే కలవది. ఎందుకు తెలుసా అంటే వాళ్ళకు కూడా రకరకాల పద్నాలుగు కులాలు ఉంటాయి, అలా అందరికీ ఇవ్వాలి. ఇంట్లో ముదిరాజులకి ఇవ్వాలి, యాదవులకి ఇవ్వాలి. అలా మన పద్మశాలి సామాజిక వర్గంలో చాలా వీక్ ఉన్నారు వాళ్ళ వ్యవస్థలో.
మన పద్మనాభం.
ఏంటంటే దానికి నేను ఏమంటున్నా అంటే ప్రభుత్వం ఇచ్చేది ఇస్తుంది, కానీ ప్రతి ఒక్కరు చూడు ప్రభుత్వమే అంటే ప్రభుత్వం వాళ్ళు ఎక్కడికి వెళ్ళి తీసుకురావాలి? ఇప్పుడు నువ్వు కట్టే ఇల్లు పన్ను, కరెంటు బిల్లు, నల్ల బిల్లు, ఈ డబ్బులే మన డెవలప్మెంట్ మీద పెడుతుంది. వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళు ఫండింగ్ ఉండదు కదా. నీ డెవలప్మెంట్ ఇక్కడ డెవలప్మెంట్ అయితే హౌస్ ట్యాక్స్ పెరుగుతుంది, ఉపాధి పెరుగుతుంది, అన్నీ పెరుగుతాయి. నీకు రోడ్లు వేసినప్పుడు రోడ్లు వాళ్ళు వేస్తారు, మళ్ళీ నీకు ట్యాప్ వాళ్ళ బిల్లుల మున్సిపల్ బిల్లులా తీసుకుంటారు. మనం ఇచ్చే అమౌంటే మనకు డెవలప్మెంట్ ఇస్తారు, కానీ వాళ్ళు ప్రత్యేకంగా ఇయ్యరు. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే మనం కూడా స్వతహాగా ఇల్లు కట్టుకోవాలన్న ఆలోచన మనకు ఉండాలి. ఎడిదిరిగి గవర్నమెంట్ ప్రభుత్వమే ఇచ్చే మనకు డబల్ బెడ్రూము, మాకు ఆల్రెడీ పెన్షన్ ఇచ్చా అంటే దీంతోనే మన జీవితం సరిపోదు. ఇంకా బయట దేశాలు ఎన్నో డెవలప్ అయిపోయినాయి, మనం వెనకెందుకు పడ్డాం? మనం కూడా ముందు ఆలోచించి కొంత ముందుకు పోయే ప్రయత్నం చేయాలి. అంటే ప్రభుత్వం మీద ఇస్తుంది ప్రభుత్వం, కానీ మనం కూడా కొద్దిగా శ్రమ వేయాలి, మన పిల్లలను కూడా విద్యావంతులను చేయాలి. ప్రభుత్వం మీద ఇప్పుడు పెన్షన్ అనేటి ఇవన్నీ ఏంటంటే వాళ్ళు ఇస్తారు, నువ్వు బిలో పావర్టీ ఉన్నారు కాబట్టి పాపం వీళ్ళకి ఇస్తే వెసులుబాటు అవుతుందని, వృద్ధాప్య పెన్షన్, వికలాంగుల పెన్షన్ అని, చనిపోతే భార్యకు పాపం వాళ్ళకి ఏ ఆధారం ఉండదని గవర్నమెంట్ ఇస్తుంది. కానీ అదే వాళ్ళకి పూర్తి కాదు కదా, ఈ రెండు వేలతోనే వాళ్ళ కుటుంబ పోషణ కాదు కదా, ఇంకా ఇతరత్ర ఏదో పనులు కుటీర పరిశ్రమలు చేసుకోవాలి, ఏంటంటే ముందుకోవాలి. కానీ ప్రభుత్వము, నేను ప్రతి ఒక్క నేత కార్మికుడు అడిగితే ప్రభుత్వం మీదనే భారం ఎత్తురు. నువ్వు చేసేది నువ్వు చెయ్యి. ప్రభుత్వం ఏంటంటే రేపు ఏదైనా ప్రస్తావన వచ్చినప్పుడు నువ్వు చేసే ప్రభుత్వం రేపు ఏదంటే ఆ గిట్లు ఇవ్వాలి, పాపం వీళ్ళకి ఇబ్బంది అయింది.
నువ్వు నువ్వు చేసే మందం చెయ్యి, కానీ కాకపోతే ప్రభుత్వం ఇస్తుంది. నువ్వు చేసే మందం
ఇప్పుడు కొన్ని పథకాలు పెట్టింది, కొన్ని మీకు చేనేత బీమాను పెట్టింది, అన్నీ చేస్తుంది యాక్చువల్గా.
పెట్టిందా
కానీ పూర్తిగా ఏంటంటే దాని మీదనే డిపెండ్ కాకుండా బాగా కాదు, నువ్వు కూడా కష్టపడాలి.
పూర్తిగా గవర్నమెంట్ మీదనే బరువు ఎత్తద్దు మనం.
నువ్వు మానవ జన్మ ఎత్తినాం మనము, ఎవరికి శక్తి ఉంటే అంత పోరాడుతూ ఉంటాడు, మనం కూడా పోరాడాలి, చచ్చిపోయేదాకా పోరాడుతూనే ఉండాలి. ప్రభుత్వం అనేది అది ఒకటి ఏంటంటే నీకేంటంటే ఏదన్నా అవకాశం వచ్చినప్పుడు నీకు సద్వినియోగం చేసుకుంటుంది. ఒక సిక్స్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ప్రభుత్వం సపోర్ట్ చేస్తుంది ఎక్కడైనా కానీ. కానీ వంద పర్సెంట్ చేయాలంటే ప్రభుత్వం మీద ఒత్తిడి అనేది నా కాన్సెప్ట్ కాదు. ఇక్కడ ఏమైతే ఇప్పుడు నువ్వు ఇన్ని సంవత్సరాలు నేసినవు, నువ్వు ఇంక యజమాని కాలే, నువ్వు నేతగానివే. నువ్వు మన యజమాని సామాజిక వర్గం కూడా పద్మశాలే, నేసే వాళ్ళు కూడా పద్మశాలి సామాజిక వర్గం. వాళ్ళు కూడా ఏంటంటే ఆలోచిస్తున్నారు ఏంది ఏంది. కానీ ముప్పై మూడు జిల్లాలో ఉన్న సమస్య కాదు ఇది. ఓన్లీ పద్మశాలి సామాజిక వర్గంలో ఎక్కడ మొగ్గాలు, ఎక్కడ సాంచలు, చేనేత ఎక్కడ ఉన్నాయో అక్కడనే సమస్య ఉన్నది.
ఏడు సాంచలేడు మొగ్గాలు చేనేత ఏడుందో అక్కడనే సమస్య
కానీ ఈ సమస్య వాళ్ళకి పెద్ద క్రిటికల్ వ్యవస్థ కాదు, ఇంతకంటే బాగా కుటిల వ్యవస్థలో ఉన్నది. ఇంకా అట్లాంటివి ఎన్నో ఉన్నాయి. మనదే కాదు సమస్య, మనం కూడా కొద్దిగా ముందుకు పోయి మన పిల్లలు కూడా విద్యావంతులను చేసి మైండ్తో నయలు. ఇప్పుడు కలెక్టర్ అనేటోడు ఇరవై నాలుగు గంటలు చదివితే కలెక్టర్ అవుతాడు, ఐఏఎస్ అంటే ఉత్తది కాదు. ఈ వాళ్ళని కొంతమంది ఆచ ఆదర్శంగా తీసుకోవాలి. మనం కూడా డెవలప్ కావాలంటే వాళ్ళు ఎట్లున్నారు, వీళ్ళు ఎట్లున్నారు. ప్రభుత్వం అనేది మనకు ఒక అవకాశం ఇస్తుంది, దానితో ముందుకోవాలి. అంతేగాని పూర్తిగా ప్రభుత్వం అనేది మనల్ని కాదు, అది మనం కూడా కొంత శక్తి ఉండాలి. ఇప్పుడు నేను చెప్పాను కదా, నాన్ స్టాప్ బస్ అంటే నాన్ స్టాప్ కొడుకొస్తేనే బస్సు అక్కడ వస్తుంది. అదే నాన్ స్టాప్ అని ఇంటికాడికి రావాలంటే రాదు. దానికి ఒక బస్సు ఉంటుంది, బస్ స్టేషన్ ఉంటుంది, దానికి బస్సులు ఉంటుంది.
వస్తుంది కానీ మా
అంటే నేను ఇబ్బంది పెట్టాలని కాదు. ఒకటి ఏంటంటే నేత కార్మికులు ఇప్పటికైనా ఏంటంటే ఈ ఆత్మహత్యల వ్యవహారంలో ఇది కాదు, మన సామాజిక వర్గమే సపోర్ట్ చేస్తే పద్మశాలి అనే యజమాన్యం కూడా మన హిందువుల సమాజం మానవత్వం హ్యుమానిటీ చూపిస్తే ఇలాంటివి ఉండయి. ఒక యజమాని కూడా వాళ్ళ దగ్గర ఉన్న వర్కర్లను అవేర్నెస్ కార్యక్రమాలు తీసుకురావాలి. మీరు ఇలా వేసుకోకూడదు, మేము అండగా ఉన్నాం, ఏదైనా సమస్య అయితే మేము చూసుకుంటాం అనే మూమెంట్ తీసుకొస్తే ఇట్లాంటి సమస్యలు కావు.
కావు వాళ్ళు కూడా.
ఓకే, ధన్యవాదాలు.
ఓకే.